Hi, hello, namaste. Welcome back to our channel Supriya Vlogs. So I'm back with another new video regarding daily used English sentences. The first one, did you get used to that food? నువ్వు ఆ ఫుడ్కి అలవాటు పడ్డావా? Did you get used to, అలవాటు పడ్డావా అని అనడానికి ఇలా అంటాము. మా ఇల్లు రోడ్డు పక్కనే. My house is by the road or my house is beside the road అని అంటాము అన్నమాట. మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంది. ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి చాలా సమయం పడుతుంది. It takes a lot of time to complete the project. ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి చాలా సమయం పడుతుంది. It takes a lot of time to complete the project. ఇంకొంచెం మార్కులు వచ్చి ఉంటే చాలా సంతోషించేదాన్ని. I would be very happy if I got some more good marks. I would be very happy if I got some more good marks అని అంటాము. I would be వచ్చి ఉంటే. I could have done it better. నేను ఇంకా బాగా చేసేవాడిని. I could have done it better. నేను ఇంకా బాగా చేసేవాడిని, లేదంటే నేను ఇంకా బాగా చేసేదాన్ని. నీకు దాని గురించి ఎంతవరకు తెలుసు? How well do you know about that? How well do you know about that అని అడుగుతాం కదా జనరల్గా. నీకు దాని గురించి ఎంతవరకు తెలుసు అని అడగాలన్నప్పుడు ఇలా మాట్లాడతాము. I have enough money to spend. నాకు కావలసినంత డబ్బు ఉంది ఆర్ నాకు కావాల్సినంత డబ్బు ఖర్చు పెట్టుటకు ఉంది. I have enough money to spend. Enough money. Eat what you have to. నువ్వేం తినాలనుకుంటున్నావో అదే తిను. Eat what you have to. నువ్వేం తినాలనుకుంటున్నావో అదే తిను. నెక్స్ట్ వన్, నీకేం అవసరం, నీకెందుకు? How does it matter to you? నీకు సంబంధం లేని విషయాలతో నీకెందుకు అని అనాలనుకున్నప్పుడు how does it matter to you? Stop cracking knuckles. వేలు విరవటం ఆపు. వేలు విరచటం మంచిది కాదు అని చెప్తారు కదా. Stop cracking knuckles. వేలు విరవటం ఆపు. ఫిర్యాదు చేయడానికి బదులుగా మనం ఎందుకు పరిస్థితులను మార్చకూడదు? ఫిర్యాదు చేయడానికి బదులుగా మనం ఎందుకు మార్చకూడదు? Instead of complaining, why don't we change things? Instead of complaining, why don't we change things? Next one, అతడే నాకు చెప్పాడు. He himself told me. He told me అంటే అతడు నాకు చెప్పాడు అని. అతడే నాకు చెప్పాడు అంటే he himself told me అని. డిఫరెన్స్ గమనించండి. నువ్వు నిజంగా అనుకుంటున్నావా ఆమె హెల్ప్ చేస్తుందని? Do you really think she will help you? నువ్వు నిజంగా అనుకుంటున్నావా ఆమె హెల్ప్ చేస్తుందని? Do you really think she will help you? నీకు నమ్మకం ఉందా తను హెల్ప్ చేస్తుందని? ఎప్పటి నుంచో వడియాలు చేయాలనుకుంటున్నాను, ఆ రోజు రానే వచ్చింది. I have been planning to make papads from many days. Finally the day has come.
ఆమెకి తినాలనిపిస్తే తింటుంది. If she wants to eat, she will. ఆమెకి తినాలనిపిస్తే తింటుంది. Okay, if she wants to eat, she will. ఆమెకి తాగాలనిపిస్తే తాగుతుంది. If she wants to drink, she will అని కూడా మనం ఎన్ని రకాలుగా అయినా if she wants to, she will, she will eat అనక్కర్లేదు, she will అని అక్కడ ఆపేస్తే సరిపోతుంది. ఎవరికి తెలుసు ఆమె ఎక్కడికి వెళ్ళిందో? Who knows where she went. ఎవరికి తెలుసు ఆమె ఎక్కడికి వెళ్ళిందో? Who knows where she went. Carpet శుభ్రం చెయ్యి. Vacuum the carpet or clean the carpet. Vacuum the carpet అంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట సౌండింగ్ అనేది. కార్పెట్ శుభ్రం చెయ్యి. అక్కడికి వెళ్ళాలంటే ఏ దారికి వెళ్ళాలి? Which way to go there. అక్కడికి వెళ్ళాలి అంటే ఏ దారికి వెళ్ళాలి? Which way to go there. I'm sweating a lot. I'm sweating a lot. నాకు చెమటలు బాగా పడుతున్నాయి. మనకి సమ్మర్లో జరిగేది అందరికీ అదే పరిస్థితి కదా. బయట ఉన్న వెదర్ కండిషన్ బట్టి చెమటలు బాగా పడుతున్నాయి అన్నప్పుడు I'm sweating a lot అనొచ్చు. ఆ బేబీ ముసిముసి నవ్వులు నవ్వుతుంది. The baby is giggling. ఆ బేబీ ముసిముసి నవ్వులు నవ్వుతుంది. The baby is giggling. Giggling. నేను వచ్చేంత వరకు నువ్వు కొంచెం కూడా కదలకు. Don't move an inch from here until I come. Don't move an inch from here until I come. నేను వచ్చేంత వరకు నువ్వు అసలు ఇంత కూడా కదలకూడదు. Though he worked hard, he didn't win or he did not win అనొచ్చు. కష్టపడినప్పటికీ అతను గెలవలేదు. Though he worked hard, he did not win. కష్టపడ్డాడు కానీ గెలవలేదు. She might have done this. I don't know exactly. ఆమె దీన్ని చేసి ఉండొచ్చు ఏమో, నాకు సరిగ్గా తెలియదు. She might have done this. I don't know exactly. ఒకవేళ ఆమె చేసి ఉండొచ్చు, నాకైతే సరిగ్గా తెలీదు అని అంటాం కదా అప్పుడు. నేను పాత ల్యాప్టాప్ ఉపయోగిస్తున్నాను. The old laptop is being used by me. Is being, being అనేది జెరండ్ ఫామ్ అనమాట. దేనికి? బీకి. The old laptop is being used by me. Actually being అనేది ప్రజెంట్ పార్టిసిపల్ టెన్స్లో మాత్రమే యూజ్ చేస్తామండి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే జెరండ్ ఫామ్ ఆఫ్ బీ అంటే కంటిన్యూస్ టెన్స్. పచ్చడికి మ్యాంగోస్ సమానమైన చిన్న ముక్కలుగా కోసారు. Mangoes are cut into small equal parts for pickle. Mangoes are cutted అనకూడదు, కట్ కట్ కట్టే వస్తుందన్నమాట. So please don't use cutted. So thank you so much for watching my video. Please don't forget to like, share and subscribe to my channel. Take care. Bye bye. Supriya Vlogs.